రిజిస్టర్ కార్యాలయంలో అవినీతిపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరిగేషన్ భూమి రిజిస్ట్రేషన్ వ్యవహారంలో ఆరుగురు సబ్ రిజిస్టర్లకు గట్టి హెచ్చరిక చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిపై రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. తన కార్యాలయానికి అందిన ఫిర్యాదుల నేపథ్యంలో అవినీతి ప్రక్షాళనకు ఎమ్మెల్యే నడుం కట్టారు. ముఖ్యంగా మద్రాస్ బస్టాండ్ స్టోన్హౌస్పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఇటీవల పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోందని ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది. ఇటీవల హర్నాథపురంలో 1,50,00,000 విలువ చేసే ఇరిగేషన్ స్థలాన్ని మద్రాస్ బస్టాండ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ చేసినట్లుగా బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు అన్యాక్రాంతం అవుతున్న అంశాన్ని ఎమ్మెల్యే అత్యంత సీరియస్ గా తీసుకుని రిజిస్టర్లకు గట్టి హెచ్చరికలు చేశారు.
లేదా మన మెడికల్ షాప్ ఉన్న మన సెక్రటరీ షాపు ఉంటుంది, అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ. తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ ఉంటుంది, అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ. తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO. తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO.